ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై కొండదేవతాయ నమః. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం makara rasi phalithalu. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ జాతక చక్రం ఎలా ఉందో అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఇలా జాతక చక్రంలో చూసుకుంటే మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు ఘోషించిన దాని వలన చేతికాడికి వచ్చిన పనులు చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు దూరం కావటం, మరి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, ఇలాంటివి జరుగుతుంటాయి. మరి శత్రువులతో విజయం సాధించాల్సిన కళ అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది. పెండింగ్ పనులు ఎన్నో రోజుల నుంచి పూర్తి కావని ఇప్పుడు అయ్యే మార్గాలు కూడా కొన్ని దగ్గరికి వచ్చాయి. మరి ఆరోగ్య సమస్యలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఆరోగ్యాన్ని అనేది కొంచెం కాపాడుకోవాలి. మీరు ఆరోగ్యాన్ని గురించి కొంచెం టైం తీసుకోవాలి. దానికి ఒక గంట టైం తీసుకొని ఒక యోగా చేయటము, ఒక ఎక్సర్సైజింగ్ చేయటము అలాంటివి మీరు కంపల్సరీ చేయాలి. చేయకోకుండా ఉండేట్టుకైతే మీకు ఆరోగ్య సమస్య డబల్ డబల్గా పెరిగిపోతుంది. దానివల్ల చాలా ఇబ్బందులు అనేది ఎదురయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి నిరుద్యోగులకి మంచి శుభవార్త, అంటే మంచి ఉద్యోగము వచ్చే సిచ్యువేషన్లు చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఇంట్లో పెద్దరికం మీరు ఎక్కువగా తీసుకోకూడదు. ఇంట్లో పెద్దరికం తీసుకున్న దాని వలన మీకు లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, కొన్ని సమస్యలతో కొన్ని బాధపడాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి విద్యార్థులకి మంచి విద్య, తెలివితేటలు, విదేశాల ప్రయాణాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, వాళ్ళు అనుకున్న పనులు తప్పకుండా నెరవేర్చి సాధించి ముందుకు అడుగు వేయగలిగిన వాళ్ళు తప్పకుండా అది పూర్తి చేయిస్తారు. మరి మానసిక ప్రశాంతత అనేది వీళ్ళకి ఉండలే. మానసిక ప్రశాంతతలో కొంచెం ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. ఆ ఇబ్బందుల వలన కొన్ని లేనిపోయిన సమస్యలు, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా ఇబ్బందులు పడటం, ఇలాంటి జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, వైద్య రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ, మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి శుభవార్త వినబో వినాల్సిన టయాలు అతి దగ్గరలోకి వచ్చేసినాయి. మరి ఎక్కువగా వీళ్ళు బంధువు మిత్రులతో కొన్ని జాగ్రత్తలు కొన్ని పడాలి. స్నేహితులతో కూడా కొన్ని జాగ్రత్తలుగా ఉండాలి. ప్రేమ సమస్యల్లో కూడా కొన్ని లేనిపోయిన దాంట్లో కొంచెం విరికించి వీళ్ళని ఇబ్బంది పాలు చేయాల్సిన యోగాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ ప్రేమ విషయంలో నమ్మకము ఎక్కువగా ఉండాలి. ఆ నమ్మకం ఉండాలంటే మీరు ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ జాగ్రత్త ఇప్పుడు లేకోకుండా అశార్థంగా మీరు ఆలోచించినట్టుగైతే దానివల్ల లేనిపోయిన సమస్యలు చాలా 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 వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది దైవ బలం, శివారాధన, శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు చదవాలి. ఆ శివుడికి తప్పకుండా పూజాబలం చేసి ఆయన్ని మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకోండి. మీ జీవితంలో మీరు అనుకున్న పనులు చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది మేము చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.